స్త్రీల పక్షపాతి రాజా రామ్మోహన్ రాయ్ గారికి, సతీ సహగమనాన్ని రద్దు చేయించిన రాజా రామ్మోహన్ రాయ్ రాజా రామ్మోహన్ రాయ్ గారికి, హేతువాది రాజా రామ్మోహన్ రాయ్ గారికి, మార్గదర్శి రాజా రామ్మోహన్ రాయ్ గారికి, జోహార్ రాజా రామ్మోహన్ రాయ్ గారికి.
సాధిస్తాం రాజా రామ్మోహన్ రాయ్ గారి ఆశయాలను. రండి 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 ఒకసారి ఇలా.
ఎవరో ఒకళ్ళు ఫోటో తీయాలి. చేయండి. ఇరవై ఏడవ తేదీన కందుకూరి
నూట ఐదవ వర్ధంతిని.
కందుకూరి నూట ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని సిఆర్రెడ్డి ఆడిటోరియంలో ఇరవై ఏడవ తేదీన కందుకూరి వర్ధంతి కార్యక్రమాన్ని నూట ఐదుకు పైగా సంఘాలతో నూట ఐదవ కందుకూరి వర్ధంతి కార్యక్రమాన్ని, సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం వర్ధంతి కార్యక్రమాన్ని, మూఢాచారాలను వ్యతిరేకించిన కందుకూరి వర్ధంతి కార్యక్రమాన్ని ప్రచారం చేద్దాం. కందుకూరి ఆశయాలను ఇరవై ఏడవ తేదీ కార్యక్రమాన్ని.
ఎస్ఎన్ రమేష్, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు, దాంతోపాటుగా కందుకూరి వీరేశలింగం కమిటీ కన్వీనర్గా మాట్లాడుతున్నాను. మిత్రులారా, రేపు మే ఇరవై ఏడవ తేదీన కందుకూరి వీరేశలింగం నూట ఐదవ వర్ధంతి కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమానికి దాదాపుగా నూట ఐదుకు పైగా సంఘాలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇదొక వినూత్నమైనటువంటి కార్యక్రమం. ఏదైతే నూట యాభై సంవత్సరాల క్రితం మూఢనమ్మకాలు కానీ, అవిద్య కానీ, స్త్రీకి స్త్రీలకి కనీసం చదువుకునేటటువంటి అవకాశం పోరాటం చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఈ రోజు ఉన్నటువంటి ఆధునిక సమాజంలో మనకి ఎలక్ట్రానిక్ మీడియా పెరిగింది, ఇతరత్ర పెరిగినప్పటికీ కూడా ఈరోజు మన భావాల్ని సమాజానికి తెలియజేయడం చాలా చాలా తేలికైనటువంటి విషయం. కానీ ఆనాడు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి బాల్య వివాహాలు మూలంగా వైధవ్యంతో ఉన్నటువంటి వితంతువులు వితంతువులకి పునర్వివాహం జరపాలని చెప్పేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి పద్దెనిమిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం డిసెంబర్ పదకొండవ తేదీన వితంతు పునర్వివాహాన్ని గట్టి బందోబస్తు మధ్య ఈ సనాతనవాదులు లేదా ఛాందసవాదులు దాడులు చేస్తున్నప్పటికీ కూడా వాటి నుంచి రక్షణ పొందుతూ చేసినటువంటి పరిస్థితి. అలాగే స్త్రీ విద్యని బాలికా పాఠశాలల్ని ఏర్పాటు చేసి హితకారిణి సమాజాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా స్త్రీ స్త్రీ బాలిక పాఠశాలలను ఏర్పాటు చేసి స్త్రీ ఉపాధ్యాయులను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. దీంతో పాటుగా మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఎలుగెత్తినటువంటి గొప్ప మానవతావాది అయిన ఈ ఇవి వెలుగెత్తేటటువంటి సందర్భంలో సమాజం నుంచి వస్తున్నటువంటి దాడులకి కూడా వెరవకుండా ఆ దాడుల్ని తిప్పికొట్టడం కోసం కూడా ఆయన చేసినటువంటి ఆ వినూత్నమైనటువంటి కార్యక్రమాలు, జనాల్ని పోగేసేటటువంటి కార్యక్రమాలు, ఆయన పాత్రికేయుడుగాను, ఉపాధ్యాయుడుగాను, సంఘ సంస్కర్తగాను ఆయన చేసినటువంటి కృషి అజరామరమైంది అజరామరమైంది. అటువంటి కృషి చేసినటువంటి ఆయన సేవల్ని గుర్తు చేసుకుంటూ ఈ నూట ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడంతో పాటు ఆయన కృషిని కొనసాగించడమే వీరేశలింగం వర్ధంతికి ఆయనకి ఇచ్చేటటువంటి ఘనమైనటువంటి నివాళి అని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సంఘ సంస్కర్త, సమాజంలో అనేక రుగ్మతలు రూపుమాపి మతత్వానికి వ్యతిరేకంగా ఆ రోజున కందుకూరి వీరేశలింగం గారు నూట ఐదు ఒక వర్ధంతి సందర్భంగా ఇరవై ఏడవ తారీఖున సిఆర్ రెడ్డి ఆడిటోరియంలో పెద్ద ఎత్తున నూట ఐదు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద కార్యక్రమం అన్నది ఆ రోజు జరిగిపోతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులతో వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి కందుకూరి వీరేశలింగం గారి పంతులు జీవిత చరిత్ర మనందరం కూడా ఆచరణలో ఆచరణలో మనం అమలుపరచాలి. అలాగే ప్రజలకు కూడా తెలియపరిస్తే ఆయన యొక్క ఆశయాలని నిజంగా మనం అమలుపరిస్తే అప్పుడు అదే నిజమైన ఘనమైన వర్ధంతి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you.
వర్ధంతి సందర్భంగా మే ఇరవై ఏడవ తేదీన ఏలూరు సర్ సిఆర్ రెడ్డి కాలేజీ ఆడిటోరియంలో ఒకరోజు కార్యక్రమాన్ని, సమాలోచన కార్యక్రమాన్ని, సాహిత్యం అలాగే ఇక్కడ స్త్రీల సమస్యలు రెండు సెక్షన్స్గా ఉదయం సాయంత్రం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నూట ఐదుకు పైగా సంఘాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర ప్రజలు హాజరవ్వాలని కోరుతున్నాం.
వీరేశలింగం పంతులు గారి యొక్క నూట ఐదవ వర్ధంతి సందర్భంగా ఒక పెద్ద కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. కారణం ఏమిటంటే వారు జీవితం అంతా కూడాను ఒక మంచి పని చేయాలి అనే ఉద్దేశంతో వారు జీవించడం జరిగింది. ఆ రోజుల్లో బాల్య వివాహాలు జరిగేవి. పదేళ్లకే స్త్రీకి వివాహం జరిగేది. పదేళ్లకే స్త్రీకి వివాహం జరిగేది. ఎవరితో జరిగేది? ముప్పై ఏళ్ళ వాళ్ళతోటి, నలభై ఏళ్ళ వాళ్ళు, ఆ పై వయసు వాళ్ళతోటి వివాహాలు జరిగేవి. ఆ జరగటం వలన వాళ్ళు త్వరగా మరణించేవారు. మరణించినట్లయితే ఈ ఆడవాళ్ళని విడోస్గా ఉంచేసి పెళ్ళిళ్ళు అవి కూడా జరపకుండా ఉండేది. అప్పుడు వీరు దీనికి కొనుక్కుని బాల్య వితంతు వివాహాలు అవి కూడాను చేయొచ్చు అన్న దాని మీద నిలబడి పెద్ద పోరాటం చేసి పెద్ద సంస్కరణల్ని ఏర్పాటు చేయడం జరిగింది. కందుకూరి వీరేశలింగ పంతులు గారి యొక్క పాఠ్యాంశాలు ఇదివరలో ఉండేవి, అన్ని స్కూళ్ళలోనూ అన్ని క్లాసెస్లోనూ ఉండేవి. కానీ ఈ రోజున అవన్నీ కూడాను ఈ నవయుగంలో అవన్నీ కూడా అంతరించిపోయినాయి. వాటిని వెలికి తీసి వారి యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలిసేటట్టు చేయాలి అనే ఉద్దేశంతో నూట ఐదవ వర్ధంతి సందర్భంగా నూట ఐదు యూనియన్లు సంఘాలతోటి ఈ రోజున ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అన్ని సంఘాల నాయకులు కూడాను తప్పనిసరిగా నాయకులు అలాగే వారిలో ఉన్న ముఖ్యుల్ని కూడా తీసుకొచ్చి వీటికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
జరిగే కార్యక్రమానికి అంగన్వాడీలు, ఆశాలు, అలా మహిళలందరూ కూడా, శ్రామిక మహిళలందరూ కూడా హాజరవుతారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా వస్తారనేసి సందర్భంగా తెలియజేస్తాను. దీనికి సంబంధించి రాష్ట్ర నాయకులు కూడా రమాదేవి గారు కూడా హాజరవుతున్నారు. కాబట్టి శ్రామిక మహిళలందరూ కూడా హాజరవుతారని సందర్భంగా తెలియజేస్తాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.